ప్రియమైన సోదరి సోదరులారా, ఆదికాండం రెండో అధ్యాయం ఎనిమిది వచనంలో దేవుడైనటువంటి యెహోవా నరును సృష్టించిన తర్వాత తూర్పు దిక్కున ఒక తోట వేసి ఏదేను ఆ ప్రాంతానికి ఉన్నటువంటి ఏదేను తోట అంటారు. అందులో నరు నుంచి దాన్ని సేద్యం చేయమని తను అక్కడ ఉంచాడు. కాబట్టి ఇక్కడ మొదటి రెండు మొదటి విషయం ఏంటంటే, ఈనాడు ప్రపంచం అంతా తోటలు వేసుకుంటున్నారు. ప్రతి ఒక్కరు ఇంటి దగ్గర తోట, లేక బయట తోట, అనేక తోటలు వేసుకుంటున్నారు. ఈ తోటలు ఎక్కడి నుంచి వచ్చినాయి? ప్రపంచంలోనే మొదటి తోట ఏదైనా తోటలో ఉన్నది. అందుకని అప్పుడు మొట్టమొదటి ఆదాం ఎలాగైతే తోటలో ఉంటున్నాడో, ఈనాడు కూడా మనం తోటల్లోకి వెళ్ళి పనిచేస్తుంటున్నాం. ఇది బైబిల్ సత్యం కాదా? రెండవది, తూర్పు దిక్కున అని చెప్తూ ఉంటున్నాడు. కాబట్టి ఇప్పుడు తూర్పు దిక్కు అంటే ఏంటి? సూర్యోదయము. అందుకని ప్రతి వాళ్ళు ఈరోజు ఏం చేస్తారు? ఒక ఇంట్లో ప్రవేశించాలన్నా, ఒక ఇంటిని కట్టుకోవాలన్నా, ఏది చేయాలన్నా తూర్పు దిక్కు కోరుకుంటారు. అది బైబిల్ సత్యం కదా. అందుకని బైబిల్ నమ్మండి, ప్రభువుని అంగీకరించండి, అనుమానాలన్నీ.